ఏ ఆ కాలేజీని ఇప్పుడు ఒకరు భుజాల మీద వేసుకొని పీపీపీ మోడ్ లో కట్టిస్తానంటే నీకు బాధ ఏంటి? కాబట్టి నేను ఒకటే కోరుతుంది అంటే, ఇప్పుడు P4 model అని కొత్తగా తీసుకొచ్చారు chandrababu naidu గారు. ఎందుకు పీపుల్ ఇన్వాల్వ్ చేద్దామని. అంటే పబ్లిక్ అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, పీపుల్ అనుకుంటున్నావేమో. Public is nothing but government. So public, government is people. So ఇక్కడ నేను ఏమంటే పీపీపీ మోడ్ లోని every entity, the land, the infrastructure, everywhere the government has right on it. కాబట్టి గవర్నమెంట్ తోనే కొలాబరేషన్ ఉంటుంది. దాంతో పాటు మీకు ఒక క్లియర్ విషయం ఏంటంటే, జగన్మోహన్ నేను డబ్బులు ఇచ్చాను, నేను డబ్బులు ఇచ్చాను అంటున్నాడు. కానీ ఈ రోజు క్లియర్ గా నేను చెప్తుంది అంటే నాబార్డ్ ఫండ్స్ దీనికి వాడారు, తన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం డబ్బులు ఇవ్వలేదు. కానీ ఇందాక అది ఒప్పుకున్నాడు, ఎందుకంటే మనం ఆ జీవో గురించి అది మాట్లాడుతున్నాం కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ లో మాట చెప్పాడు, కనీసం నాబార్డ్ నుంచి నేను తీసుకురావడం జరిగింది డబ్బులు అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చావు కరెక్టే, నాబార్డ్ నుంచి దాన్ని లింక్ చేసామని చెప్పారు. The amount required ఎంతండి? 500 crores ఇప్పుడు నర్సీపట్నానికి. దాంట్లోని 11.77 కోట్లు ఆయన ఖర్చు పెట్టాడు. దాంట్లో అంటే అర్థం 2.34%, 2.34%. ఈ పేస్ లో కానీ వర్క్ జరిగితే సుమారుగా 175 సంవత్సరాలు పడుతుంది నీకు కాలేజ్ పని చేయాలంటే. ఈరోజు ఫ్యాక్ట్స్ ఏంటంటే 2021-2022లోని 0 రూపీస్ ఖర్చు పెట్టారు ఈ నర్సీపట్నం కాలేజ్ మీద. 2022-2023లోని 5.13 crores అండి. ఒక్క సంవత్సరంలో 5 కోట్ల 13 లక్షలే ఖర్చు పెట్టారు. 2023-2024లోని 6.64 కోట్లే ఖర్చు పెట్టారు. ఈయనేమో ఏదో ఉద్ధరించేసినట్టు మాట్లాడుతున్నారు. chandrababu naidu గారికి పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్పేసి 2024-2025 గవర్నమెంట్ వచ్చిన తర్వాత 13 కోట్ల 65 లక్షల రూపాయలు ఇచ్చాడు ఆయన. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు దాకా 11 కోట్ల 77 లక్షల రూపాయలు మీరు ఆ రోజు 2 సంవత్సరాలు పట్టింది ఇవ్వడానికి, ఒక్క సంవత్సరంలో 13 కోట్ల 65 లక్షల రూపాయలు chandrababu naidu గారు ఇస్తే, ఇప్పుడు దాకా ఖర్చు పెట్టింది chandrababu naidu గారితో కలిపి 25 కోట్లు. దాంట్లో పీపీపీ మోడ్ లోని నీ గవర్నమెంట్ దానికంట 150 సీట్స్ వస్తున్నాయి, గవర్నమెంట్ దాంట్లో నీకు 64 సీట్స్ వస్తాయి, ఈ జనరల్ కోటాలో 75 సీట్లు వస్తున్నాయి. మళ్ళీ పీపీపీ మోడ్ లో గవర్నమెంట్ ఉన్న రైట్ గవర్నమెంట్ ఉంటుంది, గవర్నమెంట్ ఉన్న పర్సంటేజ్ గవర్నమెంట్ ఉంటుంది. సో కాబట్టి నేను క్లియర్ గా చెప్తుంది ఏంటంటే, టిడ్కో ఇల్లు కంప్లీట్ చేయలేదు నువ్వు నర్సీపట్నం, ఇంకా టిడ్కో ఇల్లు అక్కడ పాములు ఉన్నాయి, అక్కడ యూపీసీ విండోస్ అని ఎరక్కొట్టేసి దొంగలు పడిన రోజులు కనబడుతున్నాయి, ఒక్కరికొకరు ఇల్లు ఇవ్వలేదు, మొత్తం నాశనం చేసేసారు. అక్కడ ఒక వ్యక్తి మాస్క్ అడిగి పీపీ కిట్ అడిగితే ఆ వ్యక్తి తొడ మీద అన్ఐడెంటిఫైడ్ ఇంజెక్షన్స్ పొడిచారు.
తాను స్వహస్తాలతో ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఒక పేపర్ మీద రాశాడు ఆయన, డాక్టర్ సుధాకర్ గారు, అన్ఐడెంటిఫైడ్ మెడికల్ ఇంజెక్షన్స్ నాకు ఎవరో ఇచ్చారు అని. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆఖరి పీపీ కిట్టు మాస్క్ ఇవ్వలేదు, ఒక డాక్టర్ హత్య జరుగుతుంది ఆ ప్రాంతంలో, నువ్వు మెడికల్ కాలేజ్ కడతాంటే ఎవరు నమ్ముతారండి? ఈ రోజు 3 మాస్కులు కోవిడ్ టైంలో ప్రతి ఒక్క ఇంటికి ఇస్తానన్నారు, అది ఇవ్వలేదే. ఈ రోజు చెప్తున్నారు కురుపాంలో పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ ఉంటే ఎంతమంది ప్రాణాలు బతుకుంటుంది అని ఆయన మాట్లాడుతున్నారు. నా సంతోషం, ఇప్పటికైనా ఆ బుద్ధి వచ్చినందుకు, ప్రాణాలు కాపాడాలన్న ఆలోచన వచ్చినందుకు సంతోషమే. కానీ ఈ రోజు మొన్న టైర్ కింద ఒక వ్యక్తి తల పడిపోయి తొక్కేస్తూ ఉంటే కనీసం మానవతా దృక్పథంతో కనీసం 10 రోజులు 20 రోజులైనా మాలాంటి వాళ్ళకి నిద్ర పట్టదు. మా టైర్ కింద కానీ ఎవరైనా తల ఉందంటే కోరున్నా నిద్ర పట్టదు. అలాంటిది ఒక వ్యక్తి తల తొక్కేసిన తర్వాత ఆ వ్యక్తి ఇంటికెళ్ళి పరామర్శించాలనే ఒక ఆలోచన నీకు లేదే, దాన్ని బుద్ధి లేనితనం అంటారా, సిగ్గులేనితనం అంటారా? ఇప్పుడు మీరు చెప్పాలి ఆ విషయం. కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే అబద్ధాలు మానేసేయండి. మళ్ళీ 45 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా, మళ్ళీ సిపిఎస్ రద్దు చేస్తా, వారంలోని డిఎస్సి తీసుకొస్తా. ఆల్రెడీ chandrababu naidu గారు, లోకేష్ గారు విత్ ఇన్ని రోజుల్లోనే మెగా డిఎస్సి పెట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తుంటే ఎంతోమంది ఆనందంతో ఉన్నారు. సూపర్ 6 మొదలవుతే ఆనందంతో ఉన్నారు. ఇప్పుడు నీ కరెక్ట్ మొగుడు కూడా దొరికాడు. నేను ఒకటే క్లియర్గా చెప్తున్నా, అది నారా లోకేష్. నేను ఎందుకు నీ మాట్లాడుతున్నానంటే, నువ్వు ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నావు అంటే chandrababu naidu గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, అన్ని ఆలోచిస్తారు. నారా లోకేష్ గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, అలాగే రాష్ట్రానికి ఏమాత్రం ఎక్కడ అన్యాయం జరిగినా తాట తీసేస్తాడు. నేను ఒకటే క్లియర్ గా చెప్తున్నాను, ఈ పేరుని జీవితాంతం నువ్వు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెడ్ బుక్ గురించి చాలా సింపుల్ గా తీసుకున్నారు. రెడ్ బుక్ వల్ల అరాచకం కాదు, అరాచకం చేసిన వారికి రాజ్యాంగబద్ధంగా ఆయన కాన్స్టిట్యూషన్ పట్టుకొని పాదయాత్ర అంతా నడిచాడు, ప్రియాంబుల్ చదివాడు, ఆర్టికల్స్ చదివాడు. ఎవడెవడైతే లైన్ దాటి బోర్డర్ దాటి పేద ప్రజల మీదకి వచ్చి బోచపోతు కోసారో ఆఫీసర్లందరినీ కూడా ఈరోజు సస్పెండ్ అవుతున్నారు. ఎవరైతే ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడారో, ఎవరైతే స్కాములు చేశారో, ఎవరైతే అకౌంట్లు ఓపెన్ చేసి ఈ రోజు కుబేర సినిమాలాగా స్కాములు చేశారు మీరు, అలాంటి దారుణమైన పనులు చేశారు, వాళ్ళందరూ జైలుకు పోతున్నారు ఈ రోజు. అందుకే నీకు కూడా క్లియర్ గా చెప్తుంది ఏంటంటే, అలాంటి వ్యక్తితో మీరు పెట్టుకోవద్దు, రాష్ట్ర అభివృద్ధికి అడ్డు రావద్దు. సూపర్ 6 ఇంప్లిమెంట్ అవుతుంది క్లియర్ గా, సంక్షేమం వెళ్తుంది, అభివృద్ధి. మన వైజాగ్ ప్రాంతంలో ఎవరన్నా భక్తితో పూజించే సంపత్ వినాయకుడి కోవిల్ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. సంపత్ వినాయకుడి కోవిల్ మేనేజ్మెంట్ ను కూడా వీళ్ళు మార్చేశారంట.
ఎందుకు సంపత్ వినాయకుడి కోయిల్ మేనేజ్మెంట్ కూడా మార్చేశారు, ఎందుకు దాని మీద ఏం భూములు లేవు లాగేసుకోవడానికి అని అనుకుంటే, వాళ్ళు ట్రస్టీస్ కూడా ఒక రోజు వచ్చి అసెంబ్లీ దగ్గర స్పీకర్ గారికి కానీ మిగతా వాళ్ళకి నేను రిప్రజెంటేషన్ పెట్టుకుని, అయ్యా ఇలాగా ఎండోమెంట్స్ లో కలిపేద్దామని ఏదో ప్లాన్ చేసి ఏదో చేశారండి, ఎవరో ఆఫీసర్ని విజయసాయి రెడ్డి గారు ఆ టైంలో డిప్లాయ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి అని చెప్తే మళ్ళీ మొన్న ఆ కమిటీ వాళ్ళకి ఇచ్చాం. అంత చక్కగా భక్తితోటి పూజలతోటి ఒక గుడి నడుస్తున్నప్పుడు ఆ గుడి మీద కూడా వెళ్ళిపోదామని ఆ పైశాచిక ఆనందం ఏంటో నాకు అర్థం కాదు. ఇదే గాజువాకలో ఒక అమ్మాయిని చంపేశారు అప్పుల్లో. చంపేస్తే ఆ రోజు కూడా వచ్చి కనీసం ఆ అమ్మాయిని పలకరించడానికి కూడా నువ్వు రాలేదు. దానికి కూడా రాజకీయం చేయడానికి అని చెప్పి మహిళా సంఘాలు వాళ్ళని పంపించి ఇక్కడే ఏదో ధర్నాలు చేపించి అది కూడా చేస్తున్నారు. నిన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టేస్తే, అంబేద్కర్ గారు అంటే ఒక ఆరాధ్య దైవం ప్రతి ఒక్కరికి కూడా. ఈ రోజు ఇంత బల్లగుద్ది చెప్తున్నాను, ఎందుకంటే ఆ రోజుల్లోని ఇండిపెండెన్స్ రాకముందే ఆయన Columbia University, LSE, London School of Economics అక్కడికి వెళ్ళి ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన వ్యక్తి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి విగ్రహం దగ్గరికి వెళ్ళి కాలేసుకున్నప్పుడు ఏదో కల్లుబుల్లి మాటలు చెప్పి ఏదో రిఫ్ట్ తెద్దామని ప్లాన్ చేస్తే సర్పంచ్ కొడుకు ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకుడు కొడుకున్నాడో తన్నే అరెస్ట్ చేశారు. ఇప్పుడు దాని గురించి ఒక్క మాట ఈరోజు మాట్లాడొచ్చు కదా. డాక్టర్ సుధాకర్ గారు ఇదే వైజాగ్లో కూడా ఆయన్ని రోడ్డు మీద పెట్టి కొట్టారు. ఆ రోజు కూడా నీకు మనసు ఇంత చిన్నది కూడా కరగలేదే. నర్సీపట్నం ఈ రోజు వచ్చావు, ఎంతో మంది ధర్నాలు చేస్తున్నారు, దళిత వర్గాలు, దళిత సంఘాలు అందరూ ధర్నాలు చేస్తున్నారు. అయ్యా ఒకసారి క్షమాపణ చెప్పని, నీ అహం అడ్డొస్తుంది క్షమాపణ చెప్పడానికి. అహం ఎంత అహం అంటే నీకు తెలుసు 18 సీట్లు వస్తేనే, 10% సీట్లు వస్తేనే, 10% 175లో 10% వస్తేనే మనకి ప్రతిపక్ష హోదా ఇస్తారు, అసెంబ్లీలో కూర్చోవచ్చు అని. కానీ ప్రతిపక్ష హోదా నాకు ఇస్తే నేను అసెంబ్లీకి వస్తా అంటే రాజ్యాంగం మీద నీకు అహం ఉండి అహంకారం ఉండి అలాంటివి ఉంటే రాజకీయాలకు ఏమాత్రం కూడా పనికిరారనేది చాలా సింపుల్ లాజిక్ అది. దాన్ని కూడా మిస్ అయిపోయి ఈరోజు నేను ఆ స్పీకర్ నాకు ఇస్తే నేను అక్కడికి వస్తా, హైకోర్టులో కేసు ఉంది అది చేస్తేనే నేను వస్తా, ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ దిగారంటే ఎంత దారుణం అండి. ఈరోజు ప్రియాంబుల్ కూడా కనీసం చూసుంటాడు ఆయన, నాకు తెలిసి. ప్రియాంబుల్లో క్లియర్గా మన జస్టిస్ గురించి మాట్లాడతారు, ఈక్వాలిటీ గురించి మాట్లాడతారు, ఫ్రెటర్నిటీ గురించి మాట్లాడతారు. కనీసం ఫస్ట్ పేజ్ అయినా చదువుకున్నా కూడా కనీసం ఏం ఆర్టికల్స్ ఏ విధంగా పాలించాలి, ఏ విధంగా చేయాలనేది కూడా అర్థమవుతుంది. కానీ మొండిగా ఒక విషయాన్ని పట్టుకొని దాన్ని ఏ విధంగా వెళ్ళాలి, ప్రతి ఒక్కరి మీద పగ, సామాన్యుల మీద పగ. గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు అక్కడ తీసుకొని ప్రతిదీ డిస్ట్రక్షన్ చేయడం, అమరావతిని డిస్ట్రక్షన్. ఈ రోజు మీరు మాటల్లో చూడొచ్చు, జనాల్లో ఒక చిన్న డౌట్ను లేపడానికి అమరావతి మీద ఖర్చు పెట్టేస్తున్నారు, ఇవన్నీ పూర్తి చేయొచ్చు కదా, మళ్ళీ అమరావతికి అందరికీ గొడవలు పెట్టాలి, మూడు రాజధానులు అనే పేరు చెప్పి మూడు ప్రాంతాలకు గొడవ పెట్టాలి. ఈ రోజు అంబేద్కర్ గారు అక్కడ విగ్రహానికి ఏదో చేసి కులాల మధ్యలో గొడవలు పెట్టాలి. ఇలాంటి దారుణమైన ఆలోచనలు ఎవరికైనా ఉన్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ప్రాంతాల మధ్యలో గొడవ పెట్టి దాన్ని చూసి పైశాచిక ఆనందాన్ని పొందే వాళ్ళని ఏమంటారండి? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనేది ఈ రోజు నేను సవాల్ చేస్తూ అడుగుతుంది ఏంటంటే ఒకటే క్వశ్చన్ ఏంటంటే, ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే క్వశ్చన్ అడిగారు అక్కడ పార్లమెంట్లోని, దాంట్లోని క్లియర్గా the Ministry of Health and Family Welfare Administrators and Centrally Sponsored Scheme CSS for establishment of new medical college attached with existing district referral hospitals, ఇవన్నీ క్లియర్ మ్యాటర్ చెప్పి as informed by National Medical Commission NMC, as informed by National Medical Commission NMC, 13 medical colleges, 10 government and 3 private of Andhra Pradesh applied to NMC for letters of permissions LOP in the last 5 years. అంటే నీ రెజ్యూమ్ లో 5 years లో, out of which 6 medical colleges, 5 government and 1 private got LOP, letter of permission. The details of such medical colleges are at annexure అని క్లియర్ గా టేబుల్ ఇచ్చారు. అది మీ అందరికి ఇస్తానండి. దాంట్లోని నర్సీపట్నం ఏది అంటే నర్సీపట్నంలో ఉన్నది ఉత్తుత్తు కాలేజా? ఏమని అంటే ప్రైవేటైజేషన్ అయిపోతుంది. ప్రైవేటైజేషన్ సి పీపీపీ మోడ్లోని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోని పబ్లిక్ అనేది గవర్నమెంటే కదా. ఏదైతే ఎంటిటీస్ ఉంటాయో అంటే ల్యాండ్ కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదన్నా కానీ ఎవరన్నా వ్యక్తి వచ్చి ఆ పీపీపీ మోడ్లోని కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత 30 ఇయర్స్కో 35 ఇయర్స్కో ఎలాగైతే జిఎంఆర్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ని పీపీపీ మోడ్లోనే తీసుకొని దాన్ని మళ్ళీ తీసుకొచ్చి గవర్నమెంట్కే కదా అప్ చెప్తారు. ఇప్పుడు గవర్నమెంట్కి అప్ చెప్తున్నారు కదా, కానీ నువ్వు ఏమాత్రం కూడా దాన్ని పట్టించుకోకుండా పీపీపీ మోడ్ అనేది మాట్లాడకుండా, ఎందుకంటే నీకు ఆ టెర్మినాలజీ తెలియట్లేదు, దాని గురించి డీప్గా స్టడీ చేయట్లేదు. బూట్ మోడల్ అంటారు, బిల్డ్ ఓన్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అని, దాని మీదే కదా హైవేస్ డెవలప్ చేశారు. ఈరోజు మరి ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళే కదా భోగాపురం తీసుకున్నారు, దాన్ని తీసుకొచ్చి జిఎంఆర్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పి. ఈరోజు అందుకనే chandrababu naidu గారు ఏంటంటే ఎవరో ఒకరు వచ్చి ఏదో కట్టేయడం కాదు, పీపీపీ మోడ్లోని ఎట్టి పరిస్థితుల్లో ఈ మెడికల్ కాలేజీలో ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీస్ కడితే, అంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉండి బ్యాక్గ్రౌండ్ నుండి టాటా సైన్సెస్ లాంటి వాళ్ళు కానీ, టాటా ఇన్స్టిట్యూట్స్ ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ కట్టారు, అప్పుడు రతన్ టాటా గారు వచ్చి ఇనాగ్రేట్ చేశారు తిరుపతిలోని. ఆ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతమందికి ఈరోజు సేవలు అందుతున్నాయి? అపోలో వాళ్ళు కూడా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి హైదరాబాద్లోని, అక్కడ వాళ్ళు ఏ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని తీసుకెళ్తారు, ఇవన్నీ కూడా వాళ్ళ చేత చేయించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పీపీపీ మోడ్లో వెళ్తూ దాని పర్మిషన్స్ కూడా స్ట్రక్చర్డ్గా ఉండాలని.
అంటే ఏంటి, ఈరోజు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఉండదు. రాజ్యసభలో మా ఎంపీ గారు క్వశ్చన్ అడిగితే ఆ క్వశ్చన్లోని ఆ లిస్ట్లో 13 దాంట్లోని 2 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మిగతా దాంట్లోని ఒక్క దగ్గర కూడా నర్సీపట్నం పేరు ఉండదు. ఈ రోజు వచ్చి నర్సీపట్నంకి అన్ని ఉన్నాయి, అన్ని పేపర్లు ఉన్నాయి, స్పీకర్ అబద్ధం ఆడుతున్నాడు, chandrababu naidu అబద్ధం ఆడుతున్నాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడేస్తే ఆన్ పేపర్ ఏది? ఈ రోజు నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, ప్రెస్ వాళ్ళకి కూడా నేను ఈ పేపర్ ఇచ్చేస్తాను. ఈ స్ట్రైట్గా అడుగుతున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు అడిగిన క్వశ్చన్లోని మాకెక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు చూస్తే details of the colleges applied for letters of permission LOP from the state of Andhra Pradesh in the last 5 years దాంట్లోని దీంట్లో ఒక్క దగ్గర కూడా నర్సీపట్నం పేరు లేదు. ఇప్పుడు ఏమైనా మొహం పెట్టుకొని నువ్వు ఇక్కడ మళ్ళీ బ్యాక్ వెళ్తావు? కాబట్టి నేను ఏమంటున్నానంటే యాజ్ ఏ ముఖ్యమంత్రిగా కృష్ణబాబు గారు కూర్చోబెట్టి ఏ జీవో ఇచ్చేసా, నేను ఏదో 10 కోట్లు ఇచ్చేస్తాను, దాంతో ఏదో చిన్న చిన్న 2-3 రూమ్లు బిల్డింగ్లు కట్టేస్తారు, దాంట్లో ఏమి ఎక్విప్మెంట్ అవసరం లేదు, రేపు ఎలక్షన్స్ అయిపోయాక చూద్దాం, ఈ ఎలక్షన్స్ కూడా గొర్రెలు లెక్క నేను జనాల దగ్గరికి వెళ్ళి అబద్ధాలు చెప్తాను, ఇప్పుడు ఎన్ని అబద్ధాలు చెప్పాను కదా, ఏముంది 2-3 అబద్ధాలు చెప్తాను అయిపోతుంది అని చెప్పి ఏం చేద్దాం అనుకున్నాం అంటే 30 సంవత్సరాలు సీఎం అయిపోతానని చెప్పేసి ఈరోజు ఆ బాత్రూమ్ చూస్తే ఇంత రూము డబల్ రూమ్ పెట్టుకొని దాంట్లో ఒక తొట్టిలాగా ఇంత పెట్టుకొని దాని మీద కూర్చొని ఇన్ఫినిటీ పూల్లోని సీ వ్యూ చూద్దామని ప్లాన్ చేసామంటే ఎంత దుర్మార్గమైన ఆలోచనలు ఉంటాయండి. ఈ రోజు రాత్రి కూడా ఇదంతా అయిపోయిన తర్వాత ఈ కష్టాలన్నీ మాట్లాడేసిన తర్వాత చార్టెడ్ ఫ్లైట్ వేసుకుని మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని ఒక 5 ఏళ్ళు నష్టపోయేలా చేసి, ఎందుకు నష్టపోయేలా చేశారంటే ఏ ప్రూఫ్స్ లేకుండా మేము మాట్లాడాం. ఇప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ PCI ఉంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ chandrababu naidu గారి రెజీమ్లోని సుమారుగా 85% పెరిగింది. ఈయన రెజీమ్లో 3% పైకి కూడా లేదు. ఇప్పుడు నెంబర్స్ నేను చెప్పినవి కాదు కదా, ఎకానమీ గురించి నువ్వు స్టడీ చేస్తే ఆటోమేటిక్గా నీకు తెలుస్తాయి కదా. GSDP చూసుకోండి, మీ దాంట్లో ఎంత ఉన్నది, ఈ టైంలో ఎంత ఉంది. ఏదైనా అభివృద్ధి జరిగినప్పుడు ఒక బజ్ క్రియేట్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, లోకేష్ గారు వచ్చి డేటా సెంటర్ తీసుకొస్తున్నాను, గూగుల్ చేత నేను పెట్టిస్తున్నాను, ఇవన్నీ ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారండి. ఎందుకంటే బ్రాండ్ CBN అనే ఒక బ్రాండ్ ఈ ఆంధ్రప్రదేశ్కి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఆ కంపెనీస్ గూగుల్ అయినా అవ్వచ్చు, టాటా సైన్సెస్ అవ్వచ్చు, టాటా అవ్వచ్చు, ఏదన్నా కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారంటే అది chandrababu naidu గారి వల్ల వస్తున్నారు, కూటమి ప్రభుత్వం వల్ల వస్తున్నారు. మీ వల్ల మొత్తం 5 సంవత్సరాలు దారుణం చేసేసి మా సంవత్సరంలో 23 కోట్లు తీసుకొచ్చారు. ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు chandrababu naidu గారిని రిక్వెస్ట్ చేసి నారాయణ గారు మంత్రిగా ఉంటే ఇచ్చారు. ఆ 23 కోట్లు మేము ఒక సంవత్సరంలో తీసుకొస్తే 3 సంవత్సరాల్లో నువ్వు ఖర్చు పెట్టింది ఇదే బిల్డింగ్ కి చూస్తే కనీసం 10-11 కోట్లు లేదు. ఈరోజు మీరు వచ్చి ఇగో మెడికల్ కాలేజీలు చూడండి ఎంత బాగుంది, ఎంత అద్భుతంగా ఉంది, ఆధునిక దేవాలయాలు. ఏంటి ఆధునిక దేవాలయాలు? అది బూత్ బంగ్లాల్లో తయారయ్యాయి.
ఇంత దారుణంగా రస్ట్ పట్టిపోయినాయి మొత్తం రేకులు మొత్తం ఉండి అక్కడ ఉంటే ఒక చాంబర్ దగ్గర మాత్రం నువ్వు నించొని ప్రెస్ మీట్ పెట్టేసి అక్కడ చూపెట్టి ఆధునిక దేవాలయాలు అంటే నువ్వు మొదలుపెట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు అప్రూవల్ లేకుండా in principle approval national medical కౌన్సిల్కి apply చేయకుండా ఏమీ చేయకుండా తీసుకొచ్చి ఒక 11 కోట్ల రూపాయలు అక్కడికి ఏదో చేసేసేయండి ఏదో చేసేయని చెప్పేసి ఎవరికో ఇచ్చేస్తే వాళ్ళు ఏమాత్రం కూడా సరిగ్గా కట్టకుండా అక్కడ వదిలేస్తే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందరినీ కూడా భుజస్కంధాల మీద ఈరోజు ఎన్ని కష్టాల్లో రాష్ట్రం ఉన్నా కూడా ఏమాత్రం వెనకడుగేయకుండా సూపర్ 6ని ఇంప్లిమెంట్ చేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ సూపర్ 6లోని 15,000 రూపాయలు ఇస్తానన్నాడు కదా, ఎవరికి ఇవ్వలేదేంటి, ఈరోజు మోసం చేద్దాం అనుకుంటున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ రోజు ప్రకాశం జిల్లాలోనే ఎక్కడో మాట్లాడారు. ఈ రోజు ఆ 15,000 రూపాయలు ఇచ్చేసరికి దాని గురించి ఏం మాట్లాడలేదు. ఫ్రీ బస్ ఇచ్చేస్తానన్నాడు కదా, ఏంటి ఇంకెవ్వలేదు అన్నారు. ఫ్రీ బస్ ఇచ్చేసరికి ఎక్కడ మాట్లాడట్లేదు. అంటే ఏంటంటే నీలాగా అబద్ధాలు చెప్పే అవసరం chandrababu naidu గారికి లేదు. ఒక మాట తుల్లినప్పుడు నోట్లోంచి బయటకు వచ్చినప్పుడు దాన్ని ఆ మాటకు మనం అధిపతి అవుతాం, ఆ మాట మనకు అధిపతి అవుతుంది. ఈరోజు సిగ్గులేదు chandrababu naidu గారికి. ఏంటో మాటలండి, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు ఒక విలువలతో ఉండాలి, ఒక ట్రాన్స్పరెన్సీతో ఉండాలి. ఇన్ని అబద్ధాలు ఆడి 45 ఏళ్ళు పెన్షన్ ఇస్తావా? అందుకే కదా నీకు 11 ఇచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టారు. 45 ఏళ్ళు పెన్షన్ ఇచ్చేస్తా, స్టీల్ ప్లాంట్ నచ్చేసేస్తా, ప్రత్యేక హోదాను తీసుకొచ్చేస్తా, 200 యూనిట్లు ఫ్రీ ఇచ్చేస్తా, ఇవన్నీ నీ మాటలు కాదు, ప్రజలందరూ మోసపోలేదు. అందుకే నేను ఈరోజు ఒక్కటే మాట చెప్పదలుచుకుంది ఏంటంటే 3 క్యాపిటల్ కడతానన్నాడు. కర్నూలులో హైకోర్టు వచ్చేస్తుంది చూడండి అన్నారు, బెంచ్ తగిన పరిస్థితి వచ్చింది. విశాఖపట్నంకి ఫైనాన్షియల్ క్యాపిటల్ అయిపోతుంది చూడండి అన్నారు. ఋషికొండని ఒక్క ఫోటో కూడా బయటకు రానివ్వకుండా 5 సంవత్సరాలు డిక్టేటర్ లాగా నియంత్రణలాగా తీసుకొచ్చి, మొన్న ఒక వ్యాపారస్తుని కలిశాను. ఆయన భూమిని ఇలా పెట్టి ఒక పేపర్ పెట్టి వైజాగ్లోనంట విజయసాయి రెడ్డి వాళ్ళు కూర్చొని సంతకం పెట్టి ఇక్కడ అడుగుతున్నాడంట. ఆఖరికి సబ్ రిజిస్టర్లు కూడా కూర్చోబెట్టి సంతకాలు పెట్టించేసే వైనాన్ని వైజాగ్ ప్రజానీకం చూశారు, బిజినెస్ పీపుల్ చూశారు. విజయభారతి ట్రస్ట్ని మర్చిపోయారా జనం అనుకుంటున్నారు మీరు? ఆ ట్రస్ట్కి ఎంతెంత కలెక్ట్ చేశారు మీరు అందరూ కూర్చొని? లిక్కర్ స్కామ్, దారుణమైన లిక్కర్ స్కామ్. ఈ రోజు నువ్వు బాధపడుతున్నావు జనాల గురించి, శవాల మీద చిల్లలేరుకున్న బతుకు మీద నేను చెప్తున్నాను ఈరోజు. అలాంటి దారుణమైన పనులు చేసి వైజాగ్ని సర్వనాశనం చేస్తే అపోజిషన్లోని వైజాగ్ ప్రజల్ని చెప్పించుకుంటారు. ఈ రోజు కూడా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా 11 సీట్లు ఇచ్చారు. అది కూడా వైజాగ్ మళ్ళీ అత్యంత భారీ మెజార్టీతో మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఈరోజు తెలుగుదేశం జెండా ఈ వైజాగ్ అడ్డా, తెలుగుదేశం వైజాగ్ గడ్డ తెలుగుదేశం అడ్డా కింద తయారై రేపు రానున్న రోజుల్లో కూడా పసుపు జెండా ఇక్కడ ఎగరబోతుంది, దాంట్లో డౌట్ లేదు. ఉత్తరాంధ్రలోనే కూడా ఈరోజు ఏదో ప్రేమ చూపెడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇలాంటి కల్లుబుల్లి మాటలు చెప్పి అబద్ధాలు ఆడి ప్రజల్ని మోసం చేయొద్దని చెప్పి నేను దయచేసి కోరుతున్నాను. ఉత్తరాంధ్రలోని బాగుంటుంది, గాజువాకలో కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈ మధ్యన పెరుగుతుంది, వైజాగ్ లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, రాష్ట్రం పర్ క్యాపిటల్ ఇన్కమ్ తో పోటీ పడుతుంది వైజాగ్. ఇలాంటి ఉత్తరాంధ్ర దగ్గరికి వచ్చి నువ్వు ఏదేదో మాట్లాడుతుంటే ఎవ్వడు కూడా వినడానికి సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈరోజు నేను క్లియర్ గా ఫ్యాక్ట్స్ ముందు పెట్టడానికి ఆయన 204 ఇలా పేపర్ చూపెట్టారు, అది స్టేట్ జీవో. ఒక ఇన్ ప్రిన్సిపల్ గా till now we didn't get a single in principle approval from National Medical Council. ఏమనంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత నేషనల్ మెడికల్ కౌన్సిల్ కనీసం అప్రూవల్ పెట్టుకోవాలి కదా, అది కూడా నర్సీపట్నం నీకు లేదు, నీకు అర్థం కావట్లేదు. నీది ఎలా ఉందంటే గాడిద గడ్డి పెట్టి ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పిసితే ఎలా ఉంటుందండి, అలాగే ఉంది. దారుణంగా ఎన్నిసార్లు చెప్పినా అక్కడ స్పీకర్ గారు కూర్చొని పెచ్చ ఇది మొత్తం నీకు అపోజిషన్ లీడర్ స్టేటస్ లేదా బాబు అంటే ఉంది నాకు ఉంది నాకు ఉంది అంటాడు. ఇక్కడ మాకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి అప్రూవల్ లేదా బాబు అంటే ఉంది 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 అంటావు. ఏంటి స్టబర్నెస్ నాకు అర్థం కాదు. ఎవరో ఒక ఆయన మాట్లాడుతున్నారు మొన్న, మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు ఫ్రెండ్ ఒక జర్నలిస్ట్ మాట్లాడుతున్నారు, ఆయన మొన్న యూట్యూబ్ లో చూశాను. ఏంటి ఎవరి మీద అలుగుతాడండి ఈయన, నాకు అర్థం కావట్లేదు, అసెంబ్లీ మీద అలుగుతాడు ఏంటంటే ఎవరిని చూడలేదు ఇప్పుడు వచ్చి లీడర్ని అంటున్నారు. ఇవన్నీ వినేకైనా కూడా ఇన్సైట్ తెలుసుకునేకైనా కూడా ఎందుకు అసలు నీకు ఆ మైండ్ పెరగట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు ఎల్లుండి అనొచ్చు, ఏ చిన్నపిల్లడు ఏం మాట్లాడతాడు ఇది. మీ ఈ రోజు ఒకటే మాట చెప్తున్నాను, లోకేష్ గారిని కూడా ఇదే విధంగా ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఏం బొర్రలేదు. నేను ఒక్కటే చెప్తున్నా, పులివెందుల వదిలి ఇదే ఉత్తరాంధ్రకు వచ్చి పోటీ చేయండి, దమ్ముంటుందా పోటీ చేయడానికి? ఇది విశాఖపట్నంలో ఒక నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకుని పోటీ చేయండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన లోకేష్ గారు 1983 తర్వాత ఒకే ఒక్కసారి గెలిచిన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయాలని చెప్పి పట్టుదలతో పాదయాత్ర చేసి ఆ నియోజకవర్గం మంగళగిరిలో అత్యంత భారీ మెజార్టీతో గెలిచి తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ అక్కడ రెపరెపలాడించారంటే అలాంటి దమ్మున్న నాయకత్వంలో ఉండడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. ఛాలెంజెస్ తీసుకుంటున్నాడు, అలాంటి ఛాలెంజ్ మీరేం తీసుకోగలరా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు. నీకు అంత ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉంటే అసలు ఋషికొండలాగా అక్కడ మొత్తం గుండు గీసేసి అక్కడికి వచ్చి టబ్బులు కట్టుకొని ఆటోమేటిక్ కమోడ్స్ పెట్టుకొని అక్కడ ఎంజాయ్ చేద్దామని ఎప్పుడు ప్లాన్ చేయరు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఇంకా లోతుగా వెళ్ళవలసిన అవసరం ఏంటంటే లిక్కర్ స్కామ్ జరిగింది వైజాగ్లోనేమో ఇదే దస్పల్లా హిల్స్లోని 1090 590 సంథింగ్ ఎంతో పర్సంటేజ్ పెట్టి డెవలప్మెంట్ కింద ల్యాండ్స్ దొబ్బేద్దామని ప్లాన్ చేశారు. విజయభారతి ట్రస్ట్ పెట్టి మొత్తం డబ్బులు దొబ్బేద్దామని ప్లాన్ చేశారు. ఇంత లూట్ చేద్దామని ప్లాన్ చేశారు, బ్లఫ్ చేశారు, ఇండస్ట్రియలిస్ట్లను దారుణంగా మోసం చేశారు. వైజాగ్ని సర్వనాశనం చేసింది ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, ఈరోజు నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే కామ్గా ఇంట్లో కూర్చోండి. ఇదే మెడికల్ కాలేజ్ నుంచి మాట్లాడాలంటే అసెంబ్లీకి వచ్చి బెంచ్ దగ్గర కూర్చొని బెంచ్ గుద్ది మాట్లాడితే అక్కడ ఎదురుగా నించున్న chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు అందరూ కలిసి నీకు ఈ పేపర్ తీసుకొచ్చి నీ బెంచ్ మీద విసురుతారు. కానీ మాట్లాడట్లేదు, అసెంబ్లీకి రావు, ఇదే రోడ్ల మీద డ్యాన్స్ వేయడం ఎందుకు, అవసరం ఏముంటది? ఆ షుగర్ కేన్ రైతులు నాకు వచ్చి చెప్పారు, ఆ షుగర్ కేన్ రైతుల బాధలు ఇప్పుడు నీకు అర్థమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజు మీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు షుగర్ కేన్ పండిస్తుంటే వీళ్ళందరూ కూడా ఇల్లిసిట్ లిక్కర్ కోసం ఏమన్నా పండిస్తున్నారేమో, బెల్లాన్ని దానికి వాడతారేమో అని, నల్ల బెల్లం వాడతారేమో అని షుగర్ కేన్ రైతులను అరెస్ట్ చేసిన వైనం ఇన్ని చూపెడతా నేను. ధర్నా చేశారు. 3 షుగర్ ఫ్యాక్టరీలు కూడా మూసేశారు, అప్పుల్లో ఉన్నాయని. దాంట్లో బయోమాస్ ప్లాంట్ కూడా వర్క్ చేయకుండా మూసేశారు. షుగర్ కేన్ రైతుల గురించి పట్టించుకొని దాఖలాలు లేవు నువ్వు. అలాంటిది ఈరోజు షుగర్ కేన్ రైతులు ఈ ప్రయాణం ఎంత బాగా జరిగిందంటే నాకు రైతులందరూ కష్టాలు చెప్పారు, ఇవన్నీ చెప్పారు. స్టీల్ ప్లాంట్ ప్రతి దగ్గర కూడా మోసం చేయడం జరిగింది. ఈ మోసపూరిత రాజకీయాన్ని ఆపి ముందు ఆలోచించే రాజకీయాన్ని మొదలుపెట్టి అహంకార ధోరణిని తగ్గించుకొని ట్రాన్స్పరెన్సీని ముందు తీసుకొచ్చి హంబుల్ గా ఉండడం నేర్చుకొని లెవెల్ హెడెడ్ గా ఉండి జనాలతో ట్రావెల్ చేస్తేనే జన కష్టాలు అర్థం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ చెప్పదలుచుకుంటూ నేను వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా నేను చెప్తుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ అనేది ఖాళీ అయిపోతుంది, నెక్స్ట్ మళ్ళీ వైఎస్ఆర్సీపీ రాదు. నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే ఎన్ని కష్టాలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం గ్రౌండ్ తెలుసుకొని కనీసం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటది. కానీ అహంకార ధోరణితో ఇంకా వెళ్తూ మోసం చేద్దామన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నప్పుడు పార్టీ బతకదని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాం. Thank you very much.